నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలో ప్రైమరీ హెల్త్ సెంటర్లో నిర్వహించిన స్వస్థ నారి సశక్తి పరివార కార్యక్రమంలో ఎమ్మెల్యే నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రధానమంత్రి మోడీ పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ రెండు వరకు ఈ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆరోగ్యవంతమైన మహిళలే సమాజానికి, రాష్ట్రానికి బలమైన పునాది అని, మహిళలు తమ ఆరోగ్యంపై నిర్లక్ష్యం చేయకుండా ప్రభుత్వం అందించే వైద్య సదుపాయాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ప్రతి ఇంట్లో మహిళ ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం సంతోషంగా ఉంటుందని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా మెడికల్ క్యాంపును ఆయన అధికారులతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Anusha, primary health centre doctor Beulah Grace, పట్టణ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, బీజేపీ నాయకులు ఘట్టమనేని హరిబాబు, విద్యుత్ శాఖ డైరెక్టర్ పోకూరి రాంబాబు, నాయకులు కండ్రా మాల్యాద్రి, మాజీ మున్సిపల్ చైర్మన్ ఉప్పుటూరి శ్రీనివాసరావు, పిడికిడి వెంకటేశ్వర్లు, కొడాలి కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం మరియు.
Okay madam.
స్వశక్తి పరివార్, అలాగే మన గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రామ్ స్వర్ణాంధ్ర వైపు వెళ్తున్నాం.
స్టూడియో ఇప్పుడు అటు అటు వచ్చినాయి.
ఆ విధంగా వెళ్ళడానికే ప్రభుత్వం ఇన్ని రకాల కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ముందుగా ఈ కార్యక్రమాన్ని విచ్చేసి ఉన్న మన గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారికి, అలాగే హరిబాబు గారికి, అలాగే మల్లేశ్వరరావు గారికి, అలాగే ఇతర పెద్దలందరికీ కూడా నమస్కారం.
ఓకే, వెళ్ళిపోవచ్చు, ఇంక వెళ్ళిపోవచ్చు.
ముందుగా హెల్త్ పరంగా పదిహేడో తారీఖు నుంచి రెండో తారీఖు వరకు స్వస్థ నారి మహిళల కోసం ప్రత్యేకంగా హెల్త్ క్యాంపులు కండక్ట్ చేయబడుతున్నాయి. మన టౌన్ పరిధిలో ఏరియా హాస్పిటల్ కాకుండా యూపీహెచ్సీలు రెండు ఉన్నాయి, ఒకటి ఇక్కడ, ఇంకొకటి జనార్దన కాలనీలో. సో పదిహేడో తారీఖు నుంచి రెండో తారీఖు లోపు ఫ్రీగా మీరు వచ్చి డిఫరెంట్ రకాల టెస్టులు చేయించుకోవచ్చు. ఈ రోజు ఇక్కడ మనకి జనరల్ ఫిజిషియన్ గారు వచ్చారు, నార్మల్ జనరల్ డాక్టర్స్ ఉన్నారు. ప్రతి మహిళ కూడా, టౌన్ లో ఉన్న ప్రతి మహిళ కూడా వచ్చి మీకున్న బేసిక్ టెస్టులు చేయించుకోవచ్చు. గైనిక్ ప్రాబ్లం కానీ, లేకపోతే బీపీ, షుగర్ ఇలాంటివి కానీ.
ఈరోజు గౌరవ ప్రధానమంత్రి గారు బర్త్డే మన ఫిఫ్టీన్త్ జరుపుకోవడం, ఆ తర్వాత దేశంలో రాష్ట్రాల్లో ఉన్న మహిళలందరూ కూడా శక్తివంతంగా ఉంటే రాష్ట్రం, దేశం, అలాగే మన గ్రామాలు కూడా బాగుంటాయని ఒక మంచి కార్యక్రమం తీసుకొని ఈరోజు మన కందుకూరు పట్టణంలో ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి మన మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే మన యూహెచ్సి డాక్టర్స్కి, సిడిపిఓ గారికి, వేదిక మీద ఉన్నటువంటి బీజేపీ ఘట్టమనేని హరిబాబు గారికి, అలాగే పట్టణ పార్టీ అధ్యక్షులకి, అలాగే సిపిఐ నాయకులకు, వేదిక మీద ఉన్నంత నాయకులందరికీ, అలాగే నాటి కార్యక్రమానికి వచ్చేసినటువంటి మహిళా సోదరిమణులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనం కుటుంబంలో మహిళ ఎంత శక్తివంతంగా ఉంటే ఆ కుటుంబం కూడా అంత శక్తివంతంగా ఉండుద్దని చెప్పి మనందరికి కూడా తెలిసిన విషయమే. మహిళలు ఎంత స్ట్రాంగ్గా ఉంటే ఆ కుటుంబం కూడా పిల్లల చదువులు కానీ, పిల్లల ఆరోగ్యం పట్ల కానీ అంత స్ట్రాంగ్గా ముందుకు పోయే పరిస్థితి మనందరం కూడా ఇది అందరూ కూడా చెప్పడం జరిగింది. దేశంలోనే పార్టీలు రాజకీయాలు మాట్లాడకూడదు. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మహిళలకి ఆస్తిలో సమాన హక్కు తీసుకొచ్చిన మహనీయుడు ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆయనకున్న మహిళల పట్ల ఆయనకున్న మంచి ఆలోచన, ఆ తర్వాత చట్టసభల్లో స్థానిక సంస్థల్లో మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కూడా తీసుకురావడం మీ అందరూ కూడా ఈరోజు మా పక్కనే రేపు రాబోయే రోజుల్లో ఈ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్లు వస్తే మహిళా సోదరిమణులు కూడా అసెంబ్లీలో కూడా డెబ్బై నుంచి ఎనభై మంది మహిళా సోదరిమణులు కూడా ఉండే పరిస్థితి. రాబోయే రోజులంతా కూడా సమాజంలో జెంట్స్కి ఎంత ప్రయారిటీ ఉండదో మహిళలకు కూడా అంత ప్రయారిటీ ఉండే పరిస్థితి ఉంది ఇప్పటికే. ఇంకా రాబోయే రోజుల్లో అది ఇంకా ఎక్కువ అవుతుందని చెప్పి నేనైతే కంపల్సరీగా ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నా. గత పాత రోజుల్లో గ్రామాల్లో పోలియోతో అలాక ఆ రోజుల్లో ఈ వ్యాక్సిన్ గురించి చదువుకోక మహిళ మన తల్లిదండ్రులు కూడా గ్రామాల్లో ఈ రోజు కూడా కాళ్ళు అవుడు చేతులు అవుడు అటువంటి పరిస్థితి. ఇప్పుడు వచ్చిన నెక్స్ట్ జనరేషన్ అంతా కూడా బ్రహ్మాండంగా వ్యాక్సిన్ యూజ్ చేసుకొని ప్రభుత్వాలు ఇచ్చే వ్యాక్సిన్ యూజ్ చేసుకొని ఇప్పుడు ప్రజెంట్ పోలియో రహిత అటువంటి దేశంగా మన దేశం ఉందంటే మన దేశంలో మన మహిళా సోదరిమణులు ఎంత అడ్వాన్స్ గా ఉన్నారో మనందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఈ రోజు మన అంగన్వాడీ కేంద్రాలు కూడా రాష్ట్రంలో ఎంత పటిష్టంగా ఉన్నాయో మీరందరూ కూడా చూస్తున్నారు. దాంట్లో ఏదైతే ఇంకా కూడా ఇప్పుడు కూడా ఎస్టీ కాలనీలు, ఎస్సీ కాలనీలు రక్తహీనతతో మహిళలు ఇంకా కూడా బాధపడతా ఉన్నారు. తప్పనిసరిగా మీరు ఇక్కడ ఉండే సిడిపిఓ గారికి కూడా తప్పనిసరిగా ఎస్సీ ఎస్టీ కాలనీలు మీరు పర్యవేక్షణ చేసి ఎక్కడా కూడా రక్తహీనతతో ఇబ్బంది పడకూడదు మహిళలు అని చెప్పి ఆ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత పటిష్టంగా ఉండాలని చెప్పి మీరు ఈ రోజు స్టాల్స్ పెట్టడం కాదు, కంపల్సరిగా అది గ్రౌండ్ లో రీచ్ అయ్యే విధంగా మహిళలు దాన్ని వాడుకునే విధంగా మీరందరూ కూడా వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పి ఈ రోజు ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళా సోదరిమణులకి నరేంద్ర మోడీ గారు, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు కూడా మీ అందరికీ కూడా రాష్ట్రంలో, దేశంలో సెంట్రల్ కాంట్రిబ్యూషన్తో పేద కుటుంబాలకి త్వరలోనే ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్య బీమా కూడా కల్పించే పరిస్థితి ఉందని చెప్పి మీ అందరికీ కూడా ధైర్యంగా మాకు ఏ జబ్బు వచ్చినా మా ప్రభుత్వాలు ఉన్నాయి, మాకు తోడుగానే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా దాన్ని ముందుకు తీసుకొని పోతా ఉంది. అదేవిధంగా ఇందాక సోదరుడు చెప్పినట్లుగా గత పాలకులు ఈ మున్సిపాలిటీలో రెట్టింపు పాపులేషన్ అయినా కూడా ఎప్పుడో పాత రోజుల్లో ఉన్న స్వీపర్స్ ఉన్నారు. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం వచ్చిన వన్ ఇయర్ లోనే మన కమిషనర్ గారు మేము కూర్చొని ఇబ్బందిగా ఉంది, టౌన్ లో ఈ క్లీనింగ్ ఇబ్బంది పడుతున్నారు, పాపులేషన్ పెరిగిపోయింది, ఏరియా పెరిగిపోయింది, స్వీపర్స్ అయితే తక్కువ మంది ఉన్నారని చెప్పి ఆల్రెడీ మీరు చెప్పకముందే మేము గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి ఆల్రెడీ లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. మంత్రి గారు కూడా దీన్ని పాజిటివ్ గానే రెస్పాండ్ అయ్యాడు. తప్పనిసరిగా అతి త్వరలోనే కూడా మనకి కూడా ఎవరైతే ఈ స్వీపర్స్ ఉన్నారో వాళ్ళని పెంచే కార్యక్రమం కూడా తీసుకుంటామని చెప్పి ఈ పట్టణ ప్రజలకు హామీ ఇస్తూ, ఈ రాష్ట్రంలో మీరందరూ కూడా స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం ఈ రాష్ట్రంలో ఏ విధంగా ఈ రోజు కూడా ముఖ్యమంత్రి గారు మాచర్ల పట్టణానికి కూడా రాబోతా ఉన్నాడు, రాబోయే వచ్చే ఉంటాడు ఆల్రెడీ. మన ప్రాంతానికి ఫిబ్రవరి పదిహేనవ తారీఖున మన నియోజకవర్గానికి కూడా రావడం జరిగింది. ఆ రోజు ఏవైతే చెప్పాడో ఈ మున్సిపాలిటీలో మనకి కొన్ని సంవత్సరాల నుంచి డంపింగ్ యార్డ్ సమస్య ఉంటే దాన్ని ఇమీడియట్ గా లెగసీ వేస్ట్ మొత్తం రిమూవ్ చేసి మళ్ళా ఫ్యూచర్ లో కొత్త చెత్త అన్ని అక్కడ తీసుకొని పోకూడదని చెప్పి మనకి ఒక లెగసీ వేస్ట్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఒకటి ఇస్తే దాన్ని కూడా ప్రతిపక్ష పార్టీలు తర్వాత ఆ మిషన్ ఫోటోలు పెట్టి సంతోషాలు వెలిబుచ్చారు. కానీ ముఖ్యమంత్రి గారికి ఎటువంటి చిత్తశుద్ధి ఉందంటే ఒక మాట చెప్పాడంటే దాన్ని కంప్లీట్ చేసే ఆలోచన ఆయనకు ఉంటుంది. దాన్ని ఇమీడియట్ గా మనకి ఈ రోజే కంపాక్టర్ ని అరవై లక్షలు డెబ్బై లక్షల రూపాయలతో మన మున్సిపాలిటీకి ఏ రోజు వచ్చిన చెత్త ఆ రోజు నుంచి కందుకూరు పట్టణంలో స్టోరేజ్ చేయకుండా ఇమీడియట్ గా దాన్ని డంపింగ్ యార్డ్ మొత్తం ఎక్కడైతే ఉందో గుంటూరు తీసుకొని పోయే కార్యక్రమం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందంటే ప్రతిపక్ష పార్టీలు పనిచేయడం చేత కాదు కానీ చేసే వాళ్ళని ఎగతాళి చేసేదానికి మాత్రం ప్రతిపక్ష పార్టీ మిమ్మల్ని ప్రజలు పదకొండు సీట్లు కూర్చోబెట్టినా మీకు ఇంకా బుద్ధి రాలేదు. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో దానికి కూడా పరిమితం లేకుండా చేసి కూర్చోబెడతారు ప్రజలు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.